ఈరోజు వీడియోలో రాబోయే నాగుల చవితికి పుట్ట దగ్గరికి ఏ వస్తువులు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా పుట్ట దగ్గర పూజ చేయాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు, ఎలా ఉపవాసం ఉండాలి, ఆనవాయితీ ఉండాలా పుట్ట దగ్గరికి వెళ్ళడానికి, ఇవన్నీ కూడా పూర్తి పూజా విధానం అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ముందుగా మనం పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు కావాల్సిన పూజా సామాగ్రి ఏంటంటే పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఎర్రని ఒత్తులు, బియ్యపు పిండి, అరటిపళ్ళు, తీగలు, తంగేడు పువ్వులు, ఎర్రని పువ్వులు, నువ్వులు చిమ్మిలి, చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు, ఆవు పాలు, కొబ్బరికాయ, అదేవిధంగా పూలు, మట్టి ప్రమిదలు, ఇక ఏవైనా సరే స్వామివారికి వస్త్రం సమర్పించాలనుకుంటే ఎరుపు రంగు టవల్ కానీ తెల్ల టవల్ కానీ ఎర్రని చారలు వస్తే అవన్నీ క్లాత్నైనా సమర్పించాలి ఉంటుంది. చెంబు, తమలపాకులు, ఇక చిన్న చిన్న వెండి పడగలు లాంటివి కూడా కొంతమంది వేసుకుంటూ ఉంటారు పుట్టలో, కొంతమంది ఎగ్స్ కూడా వేస్తుంటారు. ఇవన్నీ కూడా పూజా సామాన్లు అయితే తీసుకువెళ్ళాలి. అయితే స్వామికి పెట్టేటువంటి ప్రసాదం ఏంటంటే నువ్వులు చిమ్మిలి అనేది కంపల్సరీగా తీసుకువెళ్ళాలి. అదేవిధంగా వడపప్పు, ఆవు పాలు, పచ్చి చలిమిడి ఇవి కూడా కొంతమంది పానకం కూడా స్వామికి సమర్పిస్తారు. మీరు మీ ఇంటి పద్ధతి ప్రకారం మీరు పెద్దవాళ్ళు నేర్పిన విధంగా మీరు ఏదైతే తీసుకువెళ్ళాలి అవన్నీ కూడా పూజ సామాన్లు పుట్ట దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. అయితే ఈ ప్రసాదాలు అనేవి కంపల్సరీగా నువ్వులు చిమ్మిలి, ఆవు పాలు, వడపప్పు, అరటిపళ్ళతో పాటు పెడుతూ ఉంటామండి ఖచ్చితంగా. అండ్ కొంతమంది తాటి గిజ్జలు ఉంటాయి కదండి, గుజ్జు, దాన్ని కూడా తీస్తారు. అదేవిధంగా అరటి పళ్ళు అండ్ ఇవి పత్రిలాగా వీటిని కూడా తీసుకువెళ్తూ ఉంటారండి. ఇవి మీకు అలవాటు ఉంటే మీరు వాటిని కూడా తీసుకువెళ్ళవచ్చండి. కొంతమంది అరటిపళ్ళు కూడా స్వామికి అయితే మనం నివేదిస్తాము. స్వామివారికి రాహుకేతు దోషాలు అవి లేకోకుండా చిన్న వెండి పడగ లాంటివి అమ్ముతూ ఉంటారండి. అలాంటివి తీసుకుని వెళ్తూ ఉంటారండి కొంతమంది. అలా జంటలాగా అమ్ముతారండి. అలాంటివి కూడా ఉండి ఉంటే మీకు ఆనవాయితీ ఉంటే తీసుకుని వెళ్ళి వేస్తూ ఉంటారండి. మీకు దగ్గరలో ఏదైనా సరే పుట్ట ఉంటే అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పుట్ట దగ్గర చాలామంది చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఎక్కడైనా సరే ఒక చిన్న ప్లేస్ తీసుకుని ముందు ప్లేస్ ఉంటే అక్కడ నీటిని చల్లి బియ్యపు పిండితో ముగ్గు అయితే పెట్టాలి. ముగ్గు పెట్టి పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తాం. వేసిన తర్వాత అక్కడ స్వామివారికి దాని మధ్యలో దీపారాధన అనేది చేస్తాం. కుదిరితే ఈ రోజున మీరు ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మనకి 2025వ సంవత్సరం చవితి తిథి ఎప్పటి నుంచి వచ్చిందంటే అక్టోబర్లో 2025 మనకి చవితి తిథి వచ్చేసి 24 రాత్రి స్టార్ట్ అయ్యి 25వ తారీఖు 12 గంటల 1 నిమిషం వరకు ఉంది. అంటే శనివారం మొత్తం కూడా ఉంది. కాబట్టి మనం ఏంటంటే నాగుల చవితి అక్టోబర్ 25న చేసుకుంటాం. కార్తీక శుద్ధ పాడ్యమి స్టార్ట్ అయ్యాక 4వ రోజు తిథి చవితి. ఆ చవితి అక్టోబర్ 25 శనివారం నాగుల చవితి. మరి ఇది ఆనవాయితీ ఉండాలా అంటే పుట్ట దగ్గరకు 90% పుట్ట దగ్గర చేసుకుంటారు. కొంతమంది పుట్ట దగ్గరికి వెళ్ళలేనటువంటి వాళ్ళు పుట్టకు వెళ్ళడం ఈరోజు ఆనవాయితీ లేనటువంటి వాళ్ళు పుట్టకు వెళ్ళి పాలు పోయడం ఆనవాయితీ లేనటువంటి వాళ్ళు ఇంట్లో గది నాగును పెట్టి పూజ చేసుకుంటూ ఉంటారండి. లేకపోతే ఏంటంటే పడగను పెట్టుకుని కూడా చేస్తారు. ఎక్కువ మంది పుట్ట దగ్గరికి వెళ్ళి చేసుకుంటూ ఉంటారండి. ఇలా కొన్ని కొన్ని ఓపెన్ ప్లేసెస్లో కూడా చిన్న చిన్న పుట్టలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి పుట్టలు కానీ పూర్తిగా మీకు తెలిసిన టెంపుల్లో కానీ ఎక్కడైనా సరే రెగ్యులర్గా ఎక్కడికైనా వెళ్తే పుట్ట ఉంటే ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఈ విధంగా స్వామికి దీపం పెట్టిన పుట్ట ఎదురుగా దీపం పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం పక్కగా కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు. బియ్యపు పిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత మధ్యలో దీపాన్ని వెలిగించాలి. ఈ రెండు దీపాలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకదాని మీద ఒక ప్రమిద పెట్టేసినా పూజ చేసుకోవచ్చు. పెట్టి స్వామివారికి మీరు పెట్టిన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి పుట్టలో వేస్తారు. ఎక్కువగా పుట్టలో వేయాల్సిన అవసరం లేదండి. స్వామివారికి మీరు కొంచెం కొంచెంగా సమర్పించిన చలిమిడి కానీ వడపప్పు కానీ అదేవిధంగా నువ్వుల చిమ్మిలి ఆవు పాలు ఆ పదార్థాలను తీసుకుని కొంచెం కొంచెంగా వేస్తూ ఆవు పాలతో స్వామికి పుట్టలో పోయొచ్చు. అయితే వస్త్రం కొంతమంది తీసుకువెళ్తారు కాబట్టి ఎరుపు రంగు టవల్ లాంటిది అలాంటిదైనా సరే స్వామివారికి వస్త్రంగా సమర్పిస్తారు. అవి తీసుకువెళ్ళలేకపోతే పత్తి వస్త్రం తీసుకువెళ్ళి స్వామివారికి పూజ దగ్గర పట్ట దగ్గర వేయాలి. అలా ఉంటాయండి. ఇలాంటి వస్త్రం సమర్పించలేకపోతే పత్తి వస్త్రం సమర్పించవచ్చు. మరి ఇక్కడ మనం ఏం చదువుకోవాలి అంటే మీరు ఫోన్లో చూసైనా సరే నాగేంద్ర స్వామి అష్టోత్తరం చేసుకునే అవకాశం ఉంటే చేసుకోండి. ఆ స్వామికి ఎర్రని అక్షింతలతో దీపారాధన దీపం దగ్గర పూజ చేసుకుంటూ ఉంటాం. ఒక తమలపాకు పెట్టుకోవటం, లేకపోతే దాని మీద అక్షింతలు వేయటం, దీపం దగ్గర అక్షింతలు వేస్తే స్వామివారికి అష్టోత్తరం చదువుకోవాలి. ఇది మగవాళ్ళు ఆడవాళ్ళు చిన్న పిల్ల పెద్ద ఎవరైనా సరే తేడా లేకుండా పోసుకోవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పుట్టలో పాలు పోస్తారు. సంబరంగా పండంగా ఇష్టంగా చేసుకుంటుంటారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నాగేంద్ర స్వామి వారి రూపంలో ఆరాధించే రోజు ఈ నాగేంద్ర చవితి. ఈ రోజున పుట్టలో పాలుపోసి స్వామిని పూజించడం వల్ల సంతాన సమస్యలు ఉంటే తొలగిపోయి, ఆడవాళ్లకు గర్భ సమస్యలు తొలగిపోయి, ఆరోగ్య సమస్యలు అవన్నీ తొలగిపోయి మంచి సంతానం కలుగుతుందని, ఆరోగ్యకరమైన సంతానం కలుగుతుందని నమ్ముతారు. అంతేకాకుండా సంతానం ఉన్నటువంటి వాళ్ళైతే పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉండాలని, బాగా చదువుకోవాలని, ఎటువంటి చర్మానికి సంబంధించిన సమస్యలు రాకూడదని కోరుకుంటూ పూజ చేసుకుంటారు. అయితే ఎవరికైతే ఆడవాళ్ళకి ఈ గర్భకోశానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండి, పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉండి ఎవరికైతే సంతానం కలగట్లేదో వారు తప్పనిసరిగా ఇలా పూజ చేసుకోవాలి. ఇక్కడ మీరు పుట్టమన్నును తీసుకుని ఆ పుట్టమన్నును చెవి దగ్గర పెట్టుకోవాలి. మగవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు పొట్టకు రాసుకుంటే కనుక ఆరోగ్యం అయితే కలుగుతుందని చెప్పేసి చెప్తారు. మరి అందరం కూడా మనం పూజలు చేసుకుంటాం కదా, పిల్లలు కూడా పోయడం వలన మంచి జ్ఞానము విద్య లభిస్తుంది. వివాహం ఎవరికైనా ఆలస్యం అవుతున్నా, కుజదోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా ఇవన్నీ తొలగిపోవడం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర రూపంలో ఆరాధించే రోజు ఈ ముఖ్యమైనటువంటి రోజు ఈ నాగుల చవితి, అక్టోబర్ 25.
ఇలా ఏ సమస్య ఉన్నా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని ఈ విధంగా మనం పుట్ట దగ్గర చేయడం అనేది చాలా మంచిదండి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మనకు నాగదోషాలు, కాలసర్పదోషాలు, అదేవిధంగా శత్రుభయం ఉన్న, రాహుకేతు దయమున్న భయం ఉన్న, కుజదోషాలున్న ఇవన్నీ తొలగిపోతాయి. అయితే పుట్టలో పాలు పోస్తున్నప్పుడు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఈ విధంగా అనుకుంటూ పోయాలి. ఈ నాగుల చవితికి నాగేంద్ర నీకు పుట్ట నిండా పాలు పోసాము తండ్రి, చీకట్లో మా పట్లో తిరుగుతూ ఉంటాము, తోక నీది తొక్కితే తనవాడే అనుకో, నడుము నీది తొక్కితే నావాడే అనుకో, పడగ మీద తొక్కితే పగ పట్టకు, మమ్మల్ని చల్లగా చూడు, పిల్లల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పేసి స్వామికి నమస్కారం చేసుకుని మా కంట నువ్వు పడకు, నీకంట మేం పడము అని ఏదైనా దేవుణ్ణి మనం ఈ రూపంలో పూజిస్తున్నాం కానీ పాము కనపడితే భయపడతాం కాబట్టి స్వామిని ఇలానే ఉంచి ఇలానే పుట్టలో ఉండి మమ్మల్ని దీవించమని కోరుకుంటూ ఉంటాం. ఇలా పాలు పోస్తున్నప్పుడు చెప్పుకొని పాలు పోసి తీసుకెళ్ళిన చిమ్మిలి, చలిమిడి, పచ్చ చలిమిడి, నువ్వుల చిమ్మిలి, తెల్ల నువ్వులతో చేస్తారు నువ్వుల చిమ్మిలి, అంతేకాకుండా వడపప్పు, ఆవు పాలు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడుతుంటాం. ఈ పచ్చి చలిమిడి అవి ఏంటంటే ఆకు తమలపాకు మీద పెట్టి ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆవు పాలు అయితే కొంతమంది పుట్టలో పోస్తారు, కొంతమంది అలా పుట్ట దగ్గర పూజ చేసుకుని రావాల్సి ఉంటుందండి. అవన్నీ కూడా స్వామికి సమర్పించాలి. పుట్టలో పాలు పోసే శుభ సమయం ఏంటంటే శనివారం ఉదయం 7:35 నుంచి 12:05 లోపల. ముందు వెనుక పోయకూడదా అంటే మిట్ట మధ్యాహ్నం లోపల, అంటే మధ్యాహ్నం లోపల చేసేస్తాం. ఉదయం తెల్లవారుజాము నుంచి పుట్టకు వెళ్ళి పాలు పోసే వాళ్ళు ఉంటారు. ఒక సమయం శుభ సమయం ఉంటుంది కదా, అది మీరు ఇంకా అటు ఇటు అయినా సరే ఈ పాలు పోసుకోవచ్చు. అంతేకాకుండా మీరు పూజ చేసే చోట జంట నాగల విగ్రహాలు ఉంటే ఆ దేవాలయంలో అక్కడ తప్పనిసరిగా అభిషేకం చేయాలి. పుట్ట దగ్గర కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు కూడా ఈ విధంగా పూజ చేయడం వల్ల మంచి జ్ఞానం వృద్ధి వస్తాయి. మరి ఈ విధంగా పూజ చేయడమే కాకుండా ఈ రోజున కొన్ని నియమాలైతే మనం తప్పనిసరిగా చేయాలి. అవి ఏంటండి అంటే ముఖ్యంగా ఆహార పదార్థాలు తినేవి ఏంటంటే అల్లం వెల్లుల్లి ఎలాగో తీసుకోకూడదు, నాన్ వెజ్ అనేది అస్సలు చేయకూడదు, బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. ఇంకా తర్వాత వచ్చేసి కత్తితో పోసిన కూరలు, చాకుతో కోసిన కూరలు చేయకూడదు. ఇవి ఎక్కువ మంది పాటించరు. మీరు మీ పద్ధతులు ఎలా ఉంటాయో అలా పాటించాలి. కానీ ఎక్కువ మంది చేయాల్సింది అంటే కత్తితో కోసినవి తినరు. అంటే చేతితో చిదిమేసి ఏదైనా సరే వంట చేసుకోవచ్చు, అంతేకాని కత్తితో చేయరు. అంతేకాకుండా పొట్లకాయ తినరు, బీరకాయ తినరు, అండ్ అల్లం వెల్లుల్లి తినరు, ఆనియన్ కూడా తినకూడదు, మసాలా పదార్థాలు తినకూడదు, సాత్వికాహారం అనేది తినాలి. మరి ఉపవాసం ఉండాలా అంటే పూజ చేసుకునేంత వరకు కూడా ఏమీ తినకుండా ఉండి మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం ఏదైనా టిఫిన్ లాంటివి తినవచ్చు. లేదా పూర్తిగా కొంతమంది ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. అయితే నాగుల చవితికి పాటించేది ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేస్తారు, కొంతమంది రాత్రికి టిఫిన్ లాంటిది స్వీకరిస్తూ ఉంటారు కదా. కొంతమంది అలా అసలు మేము ఉండలేము అనుకునే వాళ్ళు పాలు పండ్లు తీసుకుంటారు. లేకపోతే నువ్వులు చిమ్మిలి మాత్రమే కొంతమంది తీసుకుని ఉంటారు. ఆహార పదార్థాలు ఏమీ తీసుకోరు, తరిగిన కూరలు తినకోరు. అండ్ అలానే పూర్తిగా నువ్వులు చిమ్మిలి, పానకము, వడపప్పు వాటిని మాత్రమే తిని తాగి మాత్రమే ఉంటారండి. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో ఆ ఉపవాస పద్ధతిని అయితే పాటించండి. అయితే ఈ ఉపవాస నియమాలు పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి, వృద్ధులకి అవసరంలా. వారు యథావిధిగా సాత్విక ఆహారం స్వీకరిస్తూ పుట్టలో పాలు పోసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా పుట్టలో పాలు పోసినటువంటి రోజు నేల మీద పడుకుంటే చాలా మంచిది. అంటే కటిక నేల మీదని కాదు, ఏదైనా సరే మ్యాట్ కానీ బెడ్షీట్ కానీ ఉతికింది వేసుకోవాలి. ముఖ్యంగా స్వామి యొక్క పూజ రోజున, నాగుల చవితి రోజున తలస్నానం అనేది ఖచ్చితంగా చేయాలి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మాత్రమే పుట్టకు వెళ్ళాలి. ముందు నిత్య పూజ చేసేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకుని వినాయకుడికి నమస్కారం చేసుకుని పూజలు అవన్నీ చేసుకున్న తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని అయితే రావాల్సి ఉంటుంది. ఈ రోజు ఎవరికైనా సరే నాగుల చవితికి పుట్టకు వెళ్ళి పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు మరుసటి రోజున నాగపంచమి ఆ రోజైనా చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇప్పుడు చెప్పిన విధంగా ఏదైతే ఉందో అదేవిధంగా
ఈ రోజు ఇంకా కుదిరినటువంటి వాళ్ళు నాగపంచమి రోజును కూడా మరుసటి రోజు ఆదివారం ఈ పంచమి అండి, ఈ పంచమి రోజైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చెప్పిన విధంగా ఏంటంటే అదేవిధంగా అక్కడ స్వామివారికి
ముగ్గు బియ్యపిండితో ముగ్గు పెట్టడం, పసుపు కుంకుమ సమర్పించడం, ధూపం చూపించడం, దీపం వెలిగించడం, స్వామివారికి తీసుకువెళ్ళిన ఆవు పాలు పోయడం, వస్త్రం సమర్పించడం, ఇవన్నీ కూడా సేమ్ యాస్టీజ్గా నాగుల చవితికి చేసుకున్నట్లుగానే నాగపంచమి రోజు కూడా చేసుకోవచ్చు. ఈ శనివారం కుదరని వాళ్ళు ఆదివారం అయితే చేసుకోవచ్చు. అరటి డొప్పాలు, దీపాలు, ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు కూడా వెలిగించుకోవాలంటే కూడా కొంచెం దూరంగా పెట్టి చేసుకోండి. ఇదండి పుట్ట దగ్గర పూజ చేసుకునేటువంటి విషయం. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Thanks.